Hello everyone, welcome to Natu Natu Village Cooking. అనుకోకుండా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా veg biryani డీప్ ఫ్రై చేయకుండా గుత్తి వంకాయ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి వేడయ్యాక రెండు biryani ఆకులు, biryani కి కావలసిన మసాలా దినుసులన్నీ వేసి పది సెకండ్ల పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఐదు పచ్చిమిర్చి, సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఒక కప్పు టమోటా, ఒక కప్పు బీన్స్, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు పొటాటో తీసుకుంటున్నా. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి రెండున్నర కప్పుల బాస్మతి రైస్ కూడా వేసి ఈ రైస్ విరిగిపోకుండా మెల్లగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి రెండున్నర కప్పుల బాస్మతి రైస్కి నాలుగు కప్పుల నీళ్లు పోసి ఈ రైస్, వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ మూడు విజిల్స్ వచ్చే వరకు ఫ్లేమ్ని హైలోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయే వరకు ఆగి కుక్కర్లో నుంచి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి.
ఇంటికి గెస్టులు వచ్చినప్పుడే కాకుండా పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసి ఈ విధంగా పంపిస్తే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఈ biryani కుక్కర్లో చేసినా కానీ అడుగు అంటకుండా పొడి పొడిగా వస్తుంది. రెండున్నర కప్పుల బాస్మతి రైస్కి నాలుగు కప్పుల నీళ్ళు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వెజ్ బిర్యానీని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే ఎంత వేడిగా ఉన్నా కానీ biryani బాగా పొడి పొడిగా వచ్చింది. మన రెండవ రెసిపీ గుత్తి వంకాయ కూర. వంకాయల్ని డీప్ ఫ్రై చేయకుండా టేస్టీగా త్వరగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ కర్రీ రైస్కి కానీ సంగటికి కానీ బిర్యానీస్కి కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చేయడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ నూనె వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, one and half teaspoon కారం, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో రెండు ఇంచుల అల్లం, పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసి, తర్వాత ఐదారు చిన్న ఉల్లిపాయలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న ఉల్లిపాయలు లేనట్టయితే పెద్ద ఉల్లిపాయలో సగం తీసుకొని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని నీటిలో నానబెట్టి ఆ చింతపండుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు వేసి కొద్దిగా సాల్ట్ వేసి తర్వాత వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని ఇలా నాలుగు పీసెస్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒకసారి చెక్ చేసుకొని నీటిలో వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మొత్తం వంకాయలన్నిటిని కట్ చేసి నీటిలో వేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని ఈ వంకాయల లోపల ఫిల్ చేసి పెట్టుకోవాలి. మనం చేత్తో ఫిల్ చేసినట్టయితే అది వంకాయలలో చివరి వరకు వెళ్ళదు. ఇలా నైఫ్ కానీ పల్చగా ఉన్నటువంటి స్పూన్ కానీ ఒకటి తీసుకొని ఇలా లోపలికి ప్రెస్ చేస్తూ పెట్టినట్టయితే లోపల వరకు బాగా ఫిల్ అయిపోతాయి. అలాగే మొత్తం వంకాయలన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి మసాలా ఫిల్ చేసుకున్నటువంటి వంకాయలు, ఒక కప్పు టమోటాలు కూడా వేసి ఇప్పుడు మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఈ వంకాయలని మరొక వైపుకు తిప్పి పెట్టుకోవాలి. ఇలా కర్రీ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకున్నట్టయితే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్టయితే ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోవాలి. కాబట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. తర్వాత మిగిలిపోయినటువంటి మసాలాని ఈ వంకాయల పైన పెట్టి మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత ఈ వంకాయల్ని మరోవైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే వంకాయలు కానీ మసాలా కానీ మాడిపోకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఈ వంకాయల్ని ఒకసారి చెక్ చేసుకున్నట్టయితేనా ఈ వంకాయలు మెత్తబడిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఫ్రైలాగా కావాలనుకుంటే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం గ్రేవీగా కావాలనుకుంటున్నా కాబట్టి ఇందులో వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసి ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా లైట్గా మిక్స్ చేసుకున్నట్టయితే ఈ వంకాయలు ముక్కలు ముక్కలుగా విడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ కర్రీని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వంకాయలని ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే ఎంతో సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. కాబట్టి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ curry white rice, bagara rice, biryani ఎందులోకైనా వాడుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.